Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో మ్యాథమెటిక్స్ గురించి మనం ఒకసారి వీడియోలో చూద్దాం. సో ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ మ్యాథమెటిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను గతంలోనే క్లియర్గా చెప్పాను, మ్యాథ్స్ రీజనింగ్ ఎవరైతే పర్ఫెక్ట్ గా చేయగలుగుతారో వాళ్ళే కింగ్ మేకర్స్ అని చెప్పాను. మనకి ఆ రైల్వే జాబ్ సాధించడంలో కూడా ఇవి కింగ్ మేకర్స్ ఈ రెండు. సో అది కూడా మ్యాథమెటిక్స్ రీజనింగ్ ఒక్కొక్క క్వశ్చన్ 45 సెకండ్స్ లో పూర్తి చేసేటట్టు ఉంటే మిమ్మల్ని ఇంకా ఆపే వాళ్ళు ఎవరు ఉండరు. సో తర్వాత మీరు జీకే, సైన్స్ ఇవి కొద్దిగా కష్టపడి చదువుకుంటే సరిపోతుంది. కానీ మ్యాథ్స్ రీజనింగ్ కష్టపడి చదివినంత మాత్రాన, ఎక్కువ సమయం ప్రాక్టీస్ చేసినంత మాత్రాన మీకు ఖచ్చితంగా మార్క్స్ వస్తుందని లేదు. దీంట్లో టెక్నికల్ గా స్కిల్స్ ఉండాలి, అదేవిధంగా షార్ట్ ట్రిక్స్ తెలిసి ఉండాలి, అదేవిధంగా ఫార్ములా బేస్డ్ తెలిసి ఉండాలి, అదేవిధంగా నార్మల్ మెథడ్ తెలిసి ఉండాలి, టైం మేనేజ్మెంట్ తెలిసి ఉండాలి, ఇవన్నీ తెలిసి ఉండాలి. సో అదొకటి అయితే, రెండవది చాలా మంది మ్యాథమెటిక్స్ అనగానే భయపడతారు. దాదాపు సగం మంది నా కాల్ చేసే స్టూడెంట్స్, సార్ మ్యాథమెటిక్స్ ఒకటి నేను వీక్ ఉన్నాను, మిగతాదంతా ఓకే, మరి ఎలా సార్ అంటారు. సో అటువంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే సపోజ్ కి నేను ఒక రఫ్ లెక్క చెప్తాను మీకు చూడండి. సపోజ్ కి మనకి మ్యాథమెటిక్స్ ఆర్ఆర్బి గ్రూప్ నుంచి మ్యాథమెటిక్స్ నుంచి 25 మార్క్స్ వస్తాయి అనుకోండి. సో ఎన్టీపీసీ అయితే 30 సపోజ్ కనుక్కుందాం, ఏఎల్పి ఈ విధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3 లేకపోతే ఇతర ఇతర వాటికి అన్నిటికీ ఉన్నాయి. సో నేను చెప్పే ఈ ప్రొసీజర్ ఫాలో అయితే షార్ట్ కట్ మెథడ్స్ అనమాట. అంటే షార్ట్ కట్ అంటే క్వశ్చన్ షార్ట్ కట్ కాదు, అసలు ఉన్న సిలబస్ ని సగానికి సగం చేసిస్తాను మీకు. ఏ విధంగా ప్రిపేర్ అవుతే మీరు మంచి మార్క్స్ స్కోర్ చేసుకోగలుగుతారు. ఇంపార్టెంట్ టైప్స్ ఉంటాయి కొన్ని, ఆ టైప్స్ చేస్తే చాలు. సపోజ్ గ్రూప్ డీలో 25 మార్క్స్ లో మీరు 12 నుంచి 15 మార్కులు తెచ్చుకోవచ్చు. సో అంటే మీరు ఎన్ని మార్కులు ఇంకా పోగొట్టుకుంటున్నట్టు? 10 మార్కులు అంతే. అంటే నేను చెప్పే ఈ ఏవైతే ఇంపార్టెంట్ టైప్స్ ఉన్నాయో అవి ప్రిపేర్ అవుతే మీకు దాదాపు 15 మార్కులు వచ్చేస్తాయి. మిగతా 10 మార్కులు మాత్రమే మిగతా సబ్జెక్ట్ అంతా చదివితే 10 మార్కులు వస్తాయి. సో కాబట్టి ఆల్రెడీ మీరు 90 మార్కులకి పర్ఫెక్ట్ ఉంటారు. అంటే రీజనింగ్ లో మీకు 25 మార్కులకి సబ్జెక్ట్ కవర్ చేస్తారు, అదేవిధంగా సైన్స్ లో 25 మార్కులకి సబ్జెక్ట్ కవర్ చేస్తారు, అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో 20 మార్కులు కవర్ చేస్తారు, మ్యాథమెటిక్స్ 25 మార్కులు ఉంటుంది. అంత పెద్ద సిలబస్, పెద్ద సబ్జెక్ట్ నేను చదవలేను అనుకుంటే ఇప్పుడు నేను చెప్పే టైప్స్ చేసినట్లయితే ఇక్కడ ఒక 12 నుంచి 15 మార్కులు తెచ్చుకోవచ్చు. సో మొత్తం మీద మీకు 88 నుంచి 90 మార్కులు సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. మిగతా మ్యాథ్స్ సబ్జెక్ట్ అంతా వదిలేసినా కానీ నేను చెప్పి ఈ టైప్స్ చదివితే. అలాగే ఎన్టీపీసీ కూడా దాదాపు 85 నుంచి 90 మార్కులు మీరు నేను చెప్పే ప్రాసెస్ లో స్కోర్ చేసుకోవచ్చు. మిగతా 10 మార్కులు మాత్రమే మిగతా టాపిక్ అనేది ఉంటుంది, మ్యాథమెటిక్స్ టాపిక్. సో ఆ విధంగా ఏఎల్పి కానీ, టెక్నీషియన్ గ్రేడ్ 3కి కానీ, టెక్నీషియన్ గ్రేడ్ 1కి కానీ, లేకపోతే ఆర్పిఎఫ్ కానీ ప్రతి దానికి ఈ టైప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మెయిన్ గా ఈ టైప్స్ మీద ఫోకస్ చేసుకోండి. ఫస్ట్ ఈ టైప్స్ అన్నింటిని కంప్లీట్ చేయండి, మీకు మ్యాథ్స్ అంటే భయం పోతుంది. ప్లస్ మొత్తం సబ్జెక్ట్ కూడా చదవాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత మీకు లాస్ట్ ఇయర్స్ నా టైం మిగిలింది అనుకుంటే అప్పుడు మిగతా సబ్జెక్ట్ జోలికి వెళ్ళండి. అప్పటి వరకు మీరు మిగతా టాపిక్స్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు మ్యాథమెటిక్స్ లో మాత్రం. సో ఆ విధంగా నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ టైప్స్ అనేది నేను చెప్తాను. ఆ ఇంపార్టెంట్ టైప్స్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్, పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్, 3 బుక్స్, సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best. Suppose కి మనము మ్యాథమెటిక్స్ ని మొత్తం 3 భాగాలుగా 4 భాగాలుగా విభజించాము. నాలుగో పార్ట్ అనేది క్లాక్స్, క్యాలెండర్, డేటా ఇంటర్ప్రిటేషన్, దత్తాంశ పర్యాప్తత అని ఉంటుంది. ఆ ఫోర్త్ పార్ట్ వదిలేద్దాం. ఈ మెయిన్ గా 3 పార్ట్స్ చూసుకుందాం. ఎందుకంటే ఫోర్త్ పార్ట్ అనేది క్లాక్స్, క్యాలెండర్, రీజనింగ్ లో కూడా ఇచ్చాను మన బుక్ లో. సో అది రీజనింగ్ అప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ మ్యాథమెటిక్స్ 3 భాగాలుగా విభజించుకుందాం. మొదటి భాగం ఏంది? సంఖ్యా వ్యవస్థ, భాజనీయ సూత్రాలు, భిన్నాలు, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, అదేవిధంగా సూక్ష్మీకరణలు, కరణులు అని. రెండో భాగం ఏమో నిష్పత్తి అనుపాతము, శాతాలు, డిస్కౌంట్, భాగస్వామ్యము, సరాసరి, కాలము పని, కాలము పైపులు తొట్టెలు, కాలము దూరము, రైళ్లు, పడవలు, ప్రవాహాలు, సరళ వడ్డీ, చక్రవడ్డీ, అదేవిధంగా లాభాలు నష్టాలు. ఇక మూడో భాగంలోనేమో ప్యూర్ మ్యాథ్స్, బీజగణితము, క్షేత్రమితి, అదేవిధంగా రేఖాగణితము, త్రికోణమితి, సంఖ్యాశాస్త్రం అండ్ కోఆర్డినేట్ జామెట్రీ. ఈ విధంగా 3 భాగాలుగా విభజించుకుందాం ఫస్ట్. సో నేను ఈ వీడియోలో ఫస్ట్ పార్ట్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువ అయిపోతుంది. సో ఫస్ట్ పార్ట్ లో ఏ టైప్స్ మీరు గన్ షాట్ క్వశ్చన్స్ అనమాట. ఈ క్వశ్చన్స్ చదువుకుంటే మీరు మాక్సిమం మీకు వచ్చే సెట్ లో ఈ క్వశ్చన్స్ ఖచ్చితంగా కనబడతాయి. సో ఫస్ట్ చాలా మోడల్స్ ఉంటాయి. సపోజ్ సంఖ్యా వ్యవస్థ తీసుకుందాం, ఫస్ట్ చాప్టరే తీసుకుందాం.
చూడండి ఎన్ని టైప్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. టైప్స్ లో మళ్ళీ మోడల్స్ ఉన్నాయి, మళ్ళీ మోడల్స్ లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవన్నీ చేయాలి సార్ నాకంటే టైం కష్టం అవుతుంది, నేను ముందే మ్యాథ్స్ లో వీక్ అనుకుంటే అటువంటి వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే సబ్జెక్ట్ చదువుకోండి సరిపోతుంది. సో ఫస్ట్ సంఖ్యా వ్యవస్థలో మీరు గన్ షాట్ గా వచ్చే క్వశ్చన్స్ ఉంటాయి, ఆ టైప్స్ చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. బుక్ ఉన్న వాళ్ళైతే బుక్ లో మీరు నోట్ చేసుకోండి, బుక్ లేని వాళ్ళైతే ఒకసారి వీటిని స్క్రీన్ షాట్ లేకపోతే బుక్ లో నోట్ చేసుకోవడమో చేసుకొని వాటిని ప్రిపేర్ అవ్వండి. సో సంఖ్యాశాస్త్రంలో ప్రధాన సంఖ్యల పైన క్వశ్చన్ ఒకటి, గన్ షాట్ క్వశ్చన్. సో క్రింది వాటిలో ప్రధాన సంఖ్య ఏది అంటారు. అంటే ఒక్క క్వశ్చన్ ప్రాక్టీస్ చేసి వదిలేయాల్సిన అవసరం లేదు, ఇలాంటి మోడల్స్ ఎన్ని ఉంటే అన్ని, ప్రధాన సంఖ్యల పైన ఎన్ని క్వశ్చన్స్ ఉంటే అన్ని క్వశ్చన్స్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి 0.125 పైన బార్ ఇచ్చాడు. వీటిని అకరణీయ సంఖ్యగా అంటే భిన్న రూపంలో మార్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మోడల్ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది తప్పు కూడా చేస్తారు, ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తారు, కానీ మోడల్ క్వశ్చన్ చాలా మంది తప్పు చేస్తారు. సో ఈ మోడల్ క్వశ్చన్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ సంఖ్యా వ్యవస్థ అయిపోయింది. సంఖ్యా వ్యవస్థలు అన్ని సూక్ష్మీకరణలు ఇవే వస్తాయి, నేను గన్ షాట్కి వచ్చే చెప్తున్నాను మీకు. నెక్స్ట్ భాజనీయ సూత్రాలు. భాజనీయ సూత్రాలలో 3 పవర్ 21 ను 5 చేత భాగించబడినప్పుడు మిగిలే శేషం ఎంత అంటే ఇటువంటి క్వశ్చన్స్. సేమ్ ఇక్కడ కింద రెండో క్వశ్చన్ కూడా ఉంది చూడండి, సేమ్ అలాంటిది. 2 పవర్ 31 ను 5తో భాగించబడినప్పుడు శేషం ఎంత మిగులుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. ఏదైనా ఒక పవర్ ఇచ్చి, ఒక వర్గము ఇచ్చి దాన్ని 5 చేతనో 7 చేతనో 8 చేతనో భాగించబడినప్పుడు మిగిలే శేషం ఎంత అంటాడు. ఇటువంటి క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి క్వశ్చన్స్ లో P416 అనే సంఖ్య 11 ద్వారా నిశ్శేషంగా భాగించబడితే P యొక్క చిన్న సహజ సంఖ్య విలువ అన్నాడు. అంటే ఒక సంఖ్య ఇచ్చాడు, ఆ సంఖ్యలో ఒక నెంబర్ అనేది ఇవ్వలేదు, ఆ నెంబర్ ని పీనో ఎక్సో క్యూఓ ఏదో ఒకటి ఇస్తాడు, ఏనో. సో అది 11 చేత నిశ్శేషంగా భాగించబడితే అంటాడు. సో ఈ క్వశ్చన్ కాబట్టి 11 అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ లో 8 అంటాడు, లేకపోతే 9 అంటాడు, లేకపోతే 2 చేత భాగించబడాలంటే అంటాడు, లేకపోతే 7 చేత భాగించబడాలంటే ఆ పి ప్లేస్ లో ఉండవలసిన చిన్న సహజ సంఖ్య ఏది అంటాడు. ఇటువంటి క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. గన్ షాట్ క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ 42వ క్వశ్చన్ చూడండి. 6 అంకెల సంఖ్య అని చెప్పి ఒక 6 అంకెల సంఖ్య ఇచ్చాడు. దీన్ని 11 ద్వారా పూర్తిగా భాగించబడడానికి జోడించవలసిన చిన్న ఒక అంకె సంఖ్య ఎంత అన్నాడు. సేమ్ అలాగే ఇస్తాడు ఇంకో క్వశ్చన్, ఏదో ఒక 6 అంకెల సంఖ్య ఇచ్చేస్తాడు. ఇది 7 చేత నిశ్శేషంగా భాగించబడాలంటే దీనికి జోడించవలసిన అతి చిన్న సంఖ్య ఏది, లేకపోతే తీసివేయాల్సిన చిన్న సంఖ్య ఏది, ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు. మన బుక్ లో ప్రతి దానికి చాలా మోడల్స్ ఉంటాయి, మీరు అవన్నీ ప్రాక్టీస్ చేయాలి. సో ఇది అయిపోయిందా భాజనీయ సూత్రాలు. నెక్స్ట్ భిన్నాలు. భిన్నాలలో ఇక్కడ చూడండి, క్రింది భిన్నాలలో పెద్ద దానిని కనుగొనండి. ఇది ఎంత ఇంపార్టెంట్ చూడండి. మీరు ఏ సెట్ అన్నా చూడండి, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుందా. ఒక 5-6 భిన్నాలు ఇస్తాడు, దీంట్లో పెద్దదాన్ని కనుక్కోమంటాడు. మీరు పెద్దదాన్ని కనుక్కోవాలంటే దీనికి షార్ట్ ట్రిక్ ఉంటుంది. మనం 590 మోడల్స్ వీడియోస్ లో కూడా చెప్పాము, ఆ షార్ట్ ట్రిక్ ప్రకారం చేసుకోవాలి. సో నెక్స్ట్ ఈ క్రింది భిన్నాలను అవరోహణ క్రమంలో రాయండి. పెద్ద నుంచి చిన్నగా రాయమంటాడు, లేకపోతే ఆరోహణ క్రమం చిన్న నుంచి పెద్దగా రాయమంటాడు, అదొక ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ ఇందాక ఆల్రెడీ మోడల్ సంఖ్య సూక్ష్మీకరణ సంఖ్యా వ్యవస్థలో చూపించాం. 0.6 ని పైన బాధించాడు, 6 పైన దీన్ని భిన్న రూపంలోకి మార్చుకోమన్నాడు. ఇది కూడా ఇంపార్టెంట్. ఈ టాపిక్ ని కూడా ఎక్కువ చేయాలి, ఈ టైప్ మోడల్స్ కూడా.
మిగతా అన్ని చేయండి చేయకపోండి, అవన్నీ ఫస్ట్ ఇవైతే చేయండి. ఎవరికైతే మ్యాథ్స్ అంటే భయం అనుకుంటున్న వాళ్ళు వాళ్ళకి చెప్తున్నాను, మిగతా వాళ్ళందరూ మీరు బుక్ అంతా కంప్లీట్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. నేను మ్యాథమెటిక్స్ రీజనింగ్ ని ఖచ్చితంగా చెప్పగలను. మ్యాథమెటిక్స్ రీజనింగ్ మన బుక్ ఏదైతే ఉందో దాన్ని 2 నుంచి 3 సార్లు మీరు రివిజన్ చేస్తే చాలు, సబ్జెక్ట్ ని అర్థం చేసుకుని రివిజన్ చేస్తే చాలు, మీరు సెంట్ బై సెంట్ మార్క్స్ తెచ్చుకునే సత్తాగా వస్తుంది మీకు. కాకపోతే ఎవరికైతే మ్యాథ్స్ అంటే ఇబ్బంది అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఇలా కొద్దిగా ఇంపార్టెంట్ టైప్స్ ఉంటే అవన్నా చేయండి మీరు. అంటే కొంతమంది నాకు మ్యాథ్స్ అంటే భయం అని చెప్పేసి అసలు మొత్తానికి స్కిప్ చేసేస్తున్నారు ఎగ్జామ్ ని కూడా. సో అటువంటి వాళ్ళ కోసం నేను కాన్ఫిడెన్స్ తెప్పించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయిపోయింది కదా మూడో చాప్టర్. నాలుగోది ఎల్సిఎం హెచ్సిఎఫ్. ఎల్సిఎం హెచ్సిఎఫ్ లో 12, 18, 21, 30 ద్వారా భాగించబడే అతి చిన్న సంఖ్యను కనుగొనండి అంటే ఎల్సిఎం కనుక్కోవాలి. సో కొన్ని నెంబర్లు ఇస్తాడు. ఇప్పుడు చూడండి రెండోది కూడా కొన్ని నెంబర్లు ఇస్తే దాన్ని ఎల్సిఎం కనుక్కోమన్నాడా? ఓకే. అదేవిధంగా మూడో చూడండి, వర్గాలు ఇచ్చాడు, వాటి యొక్క ఎల్సిఎం కనుక్కోమన్నాడా? సేమ్. అదేవిధంగా ఇక్కడ కూడా వర్గాలు ఇచ్చాడు, ఎల్సిఎం కనుక్కోమన్నాడా? కనుక్కున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, భిన్నం ఇచ్చాడు, భిన్నాలు ఇచ్చి ఎల్సిఎం కనుక్కోమనడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రెండ్ ఇదే ఫాలో అవుతున్నాడు. రీసెంట్ గా NTPC graduation, under graduation level ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నాడు, ఎందుకు టైం వేస్ట్ చేయడానికి. సో అటువంటిప్పుడు మీరు దాన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 2, 31, 228ని 33 చేత ఖచ్చితంగా భాగించబడాలంటే దానికి జోడించాల్సిన అతి చిన్న సంఖ్య అన్నాడు. సో అదేవిధంగా నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ లో తీసివేయాల్సిన అతి చిన్న సంఖ్య అంటాడు. ఇటువంటి మోడల్స్. అదేవిధంగా హెచ్సిఎఫ్ ఏవైనా కొన్ని సంఖ్యలు ఇస్తాడు, వాటి యొక్క హెచ్సిఎఫ్ కనుక్కోమంటాడు. అదేవిధంగా కొన్ని వర్గాలు ఇస్తాడు, వాటి యొక్క హెచ్సిఎఫ్ కనుక్కోమంటాడు. ఇటువంటి క్వశ్చన్స్. అదేవిధంగా భిన్నాలు ఇచ్చినప్పుడు హెచ్సిఎఫ్ ఏ విధంగా కనుక్కోవాలి. అదేవిధంగా వరుస నెంబర్లు ఇస్తాడు చూడండి, 16, 24, 36, 50, 54లతో భాగించబడుతూ 12, 20, 32, 50ని వరుసగా శేషంగా ఇచ్చే కనిష్ట సంఖ్యను కనుగొనండి. అంటే కొన్ని నెంబర్స్ ఇస్తాడు, ఆ నెంబర్స్ ఇస్తూ శేషాలు ఇస్తాడు. ఒక నెంబర్ చేత ఈ 4 నెంబర్లను భాగించబడితే వచ్చే శేషాలు కూడా ఇచ్చేసి ఆ నెంబర్ని కనుక్కోమంటాడు. ఇది చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవుతారు. ఈ మోడల్ కూడా నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ నాలుగో చాప్టర్ అయిపోయింది. ఐదో చాప్టర్ సూక్ష్మీకరణ. సూక్ష్మీకరణలో ఇంపార్టెంట్ అనేది ఏది ఉండదండి, ఎందుకంటే మొత్తం సింప్లిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, అన్ని చేయాలి. కాకపోతే మీకు కొన్ని చూపిస్తాను. ఇటు చూడండి, ఇక్కడ బోర్డ్ మాస్ క్వశ్చన్ ఇది. సో ఈ సూక్ష్మీకరణలో బోర్డ్ మాస్ మీదనే ఎక్కువ ప్రశ్నలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని ఫస్ట్ ఉద్దేశం ఏంటి, టైం వేస్ట్ చేయాలి మిమ్మల్ని. అదేవిధంగా బోర్డ్ మాస్ రూల్ ని ఖచ్చితంగా అప్లై చేస్తున్నారా లేదా తెలుసుకోవాలి. ఈ రెండు తెలుసుకోవడానికి మీకు ఇటువంటి క్వశ్చన్స్ అనేది ఇస్తాడు. సో సూక్ష్మీకరణలో ఇంపార్టెంట్ అని ఏం కాకుండా బోర్డ్ మాస్ కి సంబంధించిన ప్రశ్నలన్నింటినీ చేయడానికి ప్రయత్నించండి. టైం టేకింగ్ తీసుకుంటాయి, టైం టేకింగ్ తీసుకోవద్దు, ఇన్ టైంలో సాల్వ్ చేయగలగాలి. 45 సెకండ్స్ లో పూర్తి అవుతుందా లేదా చూసుకోండి. ఒకవేళ 45 సెకండ్స్ లో పూర్తి అవ్వట్లేదంటే మీరు ఆ టాపిక్ లో పర్ఫెక్ట్ గా లేనట్టు. Next sixth chapter, last chapter, మొదటి భాగంలో లాస్ట్ చాప్టర్, కరణలు ఘాతాంకాలు. కరణలు ఘాతాంకాల్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ది ఇక్కడ చూడండి, ఫస్ట్ ఉంటుంది మనకి ఈ వర్గమూలాలు కనుక్కోవడం ఒకటి. సో ఈ రెండో క్వశ్చన్ చూడండి, 51, 98, 41 ఇంత పెద్ద సంఖ్య ఇచ్చి దీని యొక్క వర్గమూలం కనుక్కోండి అంటాడు. లేకపోతే ఇక్కడ ఫస్ట్ మోడల్ చూడండి, పరిష్కరించండి అని చెప్పేసి పైన దాని యొక్క వర్గమూలం కింద దాని యొక్క వర్గమూలం కనుక్కొని సింప్లిఫై చేయాలి అంటాడు. సో కాబట్టి మీకు వర్గమూలాలు తొందరగా సింప్లిఫై చేసే మీకు ఆ టాలెంట్ ఉండాలి. అదేవిధంగా కాంపోనెంట్ డివిడెండ్ రూల్ ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ క్వశ్చన్ √3 + 2 బై √3 - 2 యొక్క వర్గమూలం ఎంత? సో రెండో క్వశ్చన్, మూడో క్వశ్చన్ అంతా ఈ కాంపౌండ్ డివిడెండ్ రూల్స్ ఆధారపడి ఉంటుంది. సో ఇటువంటి క్వశ్చన్స్ చేయండి. మీకు ఈ 6 చాప్టర్లో మీకు ఎగ్జామినేషన్ లో ఎక్కడి నుంచి అయినా సరే ఖచ్చితంగా 5 క్వశ్చన్లు వస్తాయి. అది ఏ ఎగ్జామ్ అయినా సరే, గ్రూప్ డి కానీ లేకపోతే ఎన్టీపీసీ కానీ ఏఎల్పీ కానీ టెక్నీషియన్ కానీ, ఫస్ట్ మనం మొదటి భాగం అని చెప్పుకున్న 6 చాప్టర్లో నుంచి 5 క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఆ 5 క్వశ్చన్లు మీరు 4 నుంచి 5 క్వశ్చన్స్ ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే టైప్స్ ఉన్నాయో ఇవి ఫాలో అవుతాయి. సో మిగతాయి కూడా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్ చేయండి, ఇవి కంప్లీట్ అయినాక ప్రాక్టీస్ చేయండి. అండ్ ఎవరైతే ఆల్రెడీ మ్యాథమెటిక్స్ నాకు పర్ఫెక్ట్ ఉన్నాను, నేను చేయగలుగుతాను అనుకున్న వాళ్ళు అన్ని ప్రాక్టీస్ చేయాలి. మన బుక్ లో ఉన్న ప్రతిదీ ముందున్న టైప్స్ ప్రాక్టీస్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. మినిమం బుక్ ని ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు 3 నుంచి 4 సార్లు రివిజన్ చేయండి. ఒకవేళ అంతా కాకపోతే 2 నుంచి 3 సార్లు రివిజన్ చేయండి. మీకు సెంట్ బై సెంట్ మార్క్ తెచ్చుకోగలుగుతారు. All the best.